ఎక్కడైతే ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉల్లంఘన అంటే కొన్ని కండిషన్స్ ఇచ్చాయి సో పొలిటికల్ పార్టీస్ మీటింగ్స్లో ఎక్కడ కూడా ప్రభుత్వం సంబంధించిన అధికారులు కానీ ప్రభుత్వ వేతనంతో గౌరవ వేతనంతో లబ్ధి పొందుతున్న వాళ్ళు కానీ ఎవరైనా సరే వీటిలో పార్టిసిపేట్ చేయకూడదు అలాగే ఎక్కడైనా సరే ఎంసీసీ వైలేషన్స్ అంటే మన గవర్నమెంట్ ఆఫీసెస్లో ఫొటోస్ క్లోజ్ చేయడం కానీ అలాగే దాని రిలేటెడ్ బ్యానర్స్ కానీ హోర్డింగ్స్ థియేటర్లో ఎక్కడైనా సరే ఒక డిసిప్లిన్ అన్నది క్రమశిక్షణ అన్నది లేకపోవటం కొంత అలసత్వం ప్రదర్శించిన వారి మీద కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం జరిగింది అందులో భాగంగా పల్నాడు జిల్లాలో ఈ రోజు వరకు కూడా తొమ్మిది మంది వాలంటీర్స్ ఏవైతే ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అన్నది వైలేట్ చేస్తారో వాళ్ళందరినీ కూడా విధుల్లోంచి తొలగించడం జరిగింది ఐదుగురు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ మీద కూడా మనం యాక్షన్ తీసుకోవటం జరిగింది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఇద్దరు అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండు మంది వరకు కూడా అక్కడ షోకాజ్ నోటీస్ కానీ మెమో కానీ ఇంక్రిమెంట్ సంబంధించిన డిసిప్లిన్ యాక్షన్ కానీ తీసుకోవడం జరిగింది ఈ విధంగా మొత్తం ఇరవై ఎనిమిది మంది మీద మన జిల్లాలో యాక్షన్ తీసుకోవటం జరిగింది ఇది కాకుండా ఎలక్షన్ కమిషన్ ఆదేశాల ప్రకారం చీఫ్ ఎలక్టోరల్ చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ ఆదేశాల ప్రకారం సివిజీల మీద జిల్లాలో విస్తృతంగా అవగాహన కల్పించడం జరిగింది సివిజుల్లో ఎనీ కంప్లైంట్ రిలేటెడ్ టు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ మీరు లైవ్లో అక్కడ కానీ అప్డేట్ చేస్తే అప్లోడ్ చేస్తే ఆ సమస్యని వంద నిమిషాల్లో పరిష్కరించడం అన్నది జరుగుతుంది అది అందరూ మీకు తెలుసు అది విస్తృతంగా మన జిల్లాలో అవగాహన అన్నది కలిగింది ఇంతవరకు మూడు వందల తొంభై ఎనిమిది కేసెస్ సివిజుల్లో ప్రజలు అందులో కంప్లైంట్స్ రైస్ చేస్తే అవన్నీ కూడా డిస్పోజ్ చేయడం జరిగింది మొత్తం తొంభై నాలుగు పర్సెంట్ అన్నీ కూడా హండ్రెడ్ మినిట్స్ లోపల చేయటం జరిగిందనమాట ఇప్పుడు యావరేజ్ హ్యాండ్లింగ్ టైము పల్నాడు జిల్లా వరకు ముప్పై ఆరు నిమిషాలు నలభై ఆరు సెకండ్స్ ఇంకా సువిధ అండ్ అన్కోర్ ఈ రెండు ఉన్నాయి సువిధ అంటే ఒక ఎనేబులింగ్ ప్లాట్ఫామ్ ఫర్ పబ్లిక్ రిప్రజెంటేటర్ పొలిటీషియన్స్ టు అప్లై ఫర్ సెటన్ పర్మిషన్స్ సువిధ అన్న దాంట్లో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు శివుధాలోనే అప్లై చేసుకోవటం అనేది ఇట్స్ నాట్ లైక్ మ్యాండేటరీ వాళ్ళు పెడతారు ఒక శివుదా మీద వాళ్ళకి అవగాహన లేకపోయినా ఎక్కడైనా వాళ్ళకి ఇష్యూ వచ్చినా సరే వాళ్ళు మాన్యువల్గా కూడా ఫిజికల్గా కూడా అప్లై చేయొచ్చు సో ఆ అప్లై చేసినవన్నీ కూడా అని చెప్పి మాకు డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్కి రిటర్నింగ్ ఆఫీసర్కి ఒక ఒక ప్లాట్ఫామ్ ఉంటుంది ఎనేబులింగ్ కమ్యూనికేషన్ ఆన్ రియల్ టైమ్ ఎన్వారాన్మెంట్ సో ఇందులో ప్రతి దానికి కూడా పర్మిషన్ ఇవ్వాల్సి ఉంటుంది ఇంతవరకు మన జిల్లాకు సంబంధించి మొత్తం రెండు వందల పదమూడు అప్లికేషన్స్ వచ్చాయి పర్మిషన్స్ అవి క్యాన్వాసింగ్ కావచ్చు వెహికల్ కోసం వీడియో వ్యాన్ అలాగే మీటింగ్ కోసం కానీ లౌడ్ స్పీకర్ కానీ వీటికన్నిటికీ వివిధ ఒక ఇరవై రకాల పర్మిషన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది వాటికి రెండు వందల పదమూడు వస్తే అవన్నీ